నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఒలివేటి నాగచంద్రావతి గారు రచించిన మేలుకొలుపు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 24 అక్టోబర్ 2010లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. జామ చెట్టు కొమ్మ మీద నుంచి కావు కావుమంటూ ఆగకుండా అరుస్తోందో కాకి. చేస్తున్న పని ఆపి వంటింట్లో నుంచి తొంగి చూసింది గోపెమ్మ. తెలుసులేవే భాడవా, మా అబ్బాయి వచ్చే కబురు నువ్వు నాకు చెప్పాలా? చిరునవ్వుతో కసిరింది మురిపంగా. నవ్వు అనే ఒక చేష్ట ఉన్నదన్న మాటే మర్చిపోయినట్లుండే ఆమె మొహాన కొడుకును తలుచుకున్నప్పుడు మాత్రమే ఓ చిరు దరహాసం మొలకెత్తుతుంది. తెల్లగా పాలిపోయినట్లుండే చర్మం తన వెనుకన నెత్తురు పారుతున్న సూచనగా జీవం సంతరించుకుంటుంది. అవును, గోపెమ్మ చీకటి బతుకులో చిరుదీపం కొడుకు సారథి. తొలి నుంచి గోపెమ్మ దురదృష్టవంతురాలే. పుట్టిన కొన్ని గంటల్లోనే తల్లిని పోగొట్టుకుని చనుబాల రుచైనా ఎరగని నష్టజాతకురాలే. అమ్మలేని నాన్న వెన్న తీసిన పాల వంటివాడు. తోడుకుంటాయి గాని పైన కమ్మనైన మేగడుండదు. తండ్రి సంరక్షణలో పెరిగిందన్న పేరే గాని గోపెమ్మకు అతని ప్రేమ దక్కలేదు. తర్వాత వచ్చిన సవతి తల్లి పెద్ద కష్టాలేమీ పెట్టలేదు. అలా అని సుఖపెట్టనూ లేదు, లాలించలేదు, బుజ్జగించలేదు. యంత్రవతి పెంపకం అంతే. 18వ ఏట 40 దాటిన ఓ రెండో పెళ్లి పెద్ద మనిషితో మూడు ముళ్ళు వేయించి, ఇదేమన్న వాళ్ళని నా స్తోమత ఇంతే అని చెప్పి నోరు మూయించి అత్తవారింటికి అంపకం పెట్టేశాడు తండ్రి. ఒక్క మాటుగా తనకంటే పెద్ద వయసున్న పిల్లలకు తల్లైపోయింది గోపెమ్మ. అన్ని రుచులు పాతపడిపోయి ఎందున ఆసక్తి చూపని భర్త, దగ్గరవ్వాలని ప్రయత్నించే కొద్దీ దూరం జరుగుతున్న అతని పిల్లలు. భర్త ఉన్ననాళ్ళు ఆ ఇల్లే తన ఇల్లని, తన సంసారం అదేనని అనుకోవాలని ఆమె చాలా ప్రయత్నించింది. ఆ భావం రానేలేదు. అతను మాత్రం పరలోకానికి టిక్కెట్ తీసేసుకున్నాడు. పోతూ పోతూ అతను చేసిన మహోపకారం ఒక బీజాన్ని ఆమె కడుపున నాటిపోవటం. ఇన్నేళ్లు గోపెమ్మ పడ్డ మనస్తాపానికి సానుభూతితో దేవుడిచ్చిన వరం అది. తొలిసారి కొడుకుని హృదయానికి చేర్చుకున్నప్పుడు మనస్సు మృదువు మధురము అయిపోతున్న అద్భుతమైన అనుభూతితో పులకరించిపోయింది గోపెమ్మ. ఆ ఆనందంలో తనని నిర్దాక్షిణ్యంగా వదిలించుకున్న తండ్రిని, నిర్లిప్తతతో తన బ్రతుకులోని కళను మింగేసిన భర్తని, చారెడు మడిచెక్క లక్క పెడతలాంటి ఓ బుల్లి ఇల్లు తన వాటాగా చూపించేసి వెళ్ళగొట్టేసిన సవతి పిల్లల్ని అన్నింటినీ మర్చిపోయింది. అందరినీ క్షమించేసింది. ఒడిలో కొడుకును చూసుకుంటూ ఇంతకన్నా పెన్నిధిని నాకు ఎవరీయగలరు అనుకుంది. ఎవరి నుంచి పొందనంత ప్రేమను రెట్టింపుగా నా బిడ్డ నాకు అందిస్తాడు అని కలలు కంది. అప్పట్నుంచి కొడుకే లోకంగా బతికింది గోపెమ్మ.
పాలతో కాదు, పంచప్రాణాలు ఆ బిడ్డ చుట్టూరా పరిచి పెంచుకుంది. అమ్మ రెక్కల చాటు పక్షి కోనలా నిశ్చింతగా పెరిగాడు సారథి. అక్షరాభ్యాసం చేయించి బడిలో కూర్చోబెట్టి వస్తే అరగంట దాటకుండా ఇంటికి పరిగెత్తుకొచ్చేశాడు సారథి. వెంటే ఆయా అమ్మా అని ఏడ్చినాడు ఏడ్చినట్టే ఉన్నాడమ్మా ఈ అరగంటను. బొమ్మలిచ్చినా లేదు, కథలు చెప్పినా లేదు. పిల్లగాడికి సాలొస్తుందేమో ఇంట్లో అప్పగించరామన్నారండి మాస్టారు అని కంప్లైంట్ రాగానే తన చీర కుచ్చిళ్లల్లో మొహం దాచుకున్న కొడుకు తల నిమురుతూ 30 నిమిషాల కొడుకు ఎడబాటులోని వెలితిని పూరించుకుంది గోపెమ్మ. ఆ తర్వాత కూడా చీటికి మాటికి తల్లి కోసం పేచి పెట్టి బళ్ళో నుంచి ఇంటికి పారిపోయి వచ్చేస్తూ ఉండేవాడు సారథి. నన్ను వదిలి ఉండలేడు బిడ్డ అనుకుంటే గుండె ఉప్పొంగిపోయేది గోపెమ్మకు. ఇంత అమ్మ కూతురు నేను ఎక్కడా చూడలేదమ్మా అనేది ఆయా వచ్చినప్పుడల్లా. నీకేం తెలుసు ఈ ప్రేమ కోసం నేను ఎంత తపస్సు చేశానో మనసులోనే జవాబు చెప్పుకునేది గోపెమ్మ. మెల్లగా బడికి అలవాటు పడ్డాడు సారథి. ఇంట్లో ఉన్నంతసేపు మాత్రం అమ్మని కరుచుకుని ఉండాల్సిందే. ఎలిమెంటరీ స్కూలు దాటేదాకా అమ్మ మాత్రమే వాడికి ప్రియ స్నేహితురాలు. గోపెమ్మకు తన కడుపు ఎప్పుడూ చల్లగా నిండుగా ఉన్నట్లుండేది. రోజులు దొర్లాయి. హై స్కూల్లో కొత్త స్నేహితులు ఏర్పడ్డారు. అంతకంతకు పెరిగారు. అయినా ఇంటి దగ్గర మాత్రం తల్లి చుట్టూనే తిరిగేవాడు. తిరుగుతున్నంతసేపు కబుర్లు చెప్తూనే ఉండేవాడు. అందులో తను నేర్చుకున్న పాఠాల గురించి ఒక వంతు, తన స్నేహితుల గురించి 3 వంతులు సంగతులుండేవి. వాడి లోకం మారుతోంది అని అనుమానం వచ్చినా, ఊహో వాడి లోకం విశాలమవుతోంది అని సమాధానం చెప్పుకునేది తనకు తానే. అయినా వాడి ఆలోచనల్లోకి ఎందరొచ్చి వెళ్తేనేమి, నేను మాత్రమే సుస్థిరం అనుకుంటే తప్ప ఆందోళన తగ్గేది కాదు. హై స్కూల్ చదువు దిగ్విజయంగా ముగిసింది. కాలేజీ వాతావరణంలో సారథి ఇంకాస్త మారాడు. తల్లితో గడపటం చాలా తగ్గింది. పూర్వంలా కబుర్లు చెప్తాడు కదా అని ఏమైనా అడగబోయినా నీకు అర్థం కావులేమ్మా అనేస్తున్నాడు. తరచూ తల్లితో వాడనే మాట, నీకేం తెలియదమ్మా ఊరుకో అని. మనసు చివుక్కుమన్నా వాడి నుదురు చిట్టింపులో నుంచి బయటపడుతున్న విసుగుదల ఆమెను మరి మాట్లాడనిచ్చేది కాదు. అవును నాకేం తెలుసు అనుకునేది నీరసంగా. అంతేగాని రాను రాను కొడుకు తనను ఎడంగా ఉంచుతున్నాడనే ఊహని కూడా మనసులోకి రానియటానికి భయపడేది గోపెమ్మ. సారథి చదువులో చాలా ఇంటెలిజెంట్. అతి సులువుగా అతనికి యూనివర్సిటీలో సీటు రావటమే అందుకు నిదర్శనం. కొడుకు తనను వదిలి దూరంగా వెళ్ళటమా ససేమిరా అంది గోపెమ్మ. డబ్బు ఖర్చు అవుతుందని వద్దంటున్నారా అంటే వేలాడేసుకున్న సారథి మొహం చూసి అభినందించడానికి వచ్చిన స్నేహితుల అనుమానం అది. వాడు తనని వదిలి వెళ్ళనంటే ఇల్లు వాకిలితో సహా దేన్ని వదులుకోవటానికైనా తను సిద్ధం. ఆ మాట వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? లోపలే ఆవేదన పడింది గోపెమ్మ.
కొడుకు ఎంత బతిమాలినా వినని ఆమె చివరికి పచారీ కొట్టు రామ్మూర్తి మాటలకు కరిగింది. నీ పిచ్చి ప్రేమ వాడి ఎదుగుదలకు అడ్డం కాకూడదు గోపెమ్మ. ఆనక వాడు మరుగుజ్జయినాడు. అయ్యో చిగురు గిల్లేసి తప్పు చేస్తేనే అని కుమిలేదు నువ్వే సుమి అని హెచ్చరించాడాయన. రామ్మూర్తిది పక్క వీధిలో దుకాణం. గోపెమ్మ కుటుంబంతో ఎప్పటి నుంచో పరిచయం ఆయనకి. ఆ చనువుతోనే శ్రేయోభిలాషగా చెప్పాడాయన. ఊహు, తన కొడుకు భవిష్యత్తు అంబరాన్ని తాకాలి, తన బెంగ ముఖ్యం కాదు. తన పట్టు సడలించుకుంది గోపెమ్మ. పొలం కుదువు పెట్టింది. సారథి పై చదువులకు వెళ్లే దారి సుగమమైంది. ఎంత ఉత్సాహంగా సిటీకి ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయింది గోపెమ్మ. కొడుకు వెళ్ళిన మరుక్షణం నుంచి మళ్ళీ రాబోయే క్షణం కోసం ఎదురు చూస్తూ. వెళ్ళిన కొత్తల్లో హోమ్ సిక్ సెలవులు ఇచ్చారంటూ వచ్చాడు. 2 రోజులున్నాడు. కొనుక్కోవలసినవి చాలా ఉన్నాయి, షాపింగ్ చేయాలక్కడ అంటూ హడావుడిగా వెళ్ళిపోయాడు. వినాయక చవితికి ఇంట్లో మగబిడ్డ పూజ చేసుకోకపోతే ఎలా అనే వంకన 2 సార్లు రామ్మూర్తి షాపుకు వెళ్ళి మరీ ఫోన్ చేస్తే, లైబ్రరీలో చదువుకోవాల్సింది చాలా ఉంది, రారా అని చంపుకు తింటావేంటమ్మా అని విసుక్కున్నాడు. నిన్ను చూడందే ఉండలేను రకన్నా అని మనసు ఆక్రోశిస్తున్నా నా కోసం వాణ్ణి ఇబ్బంది పెట్టకూడదు అని నిర్ణయించుకుంది గోపెమ్మ. ఆ తర్వాత ఏ పండక్కి తల్లి రమ్మని అనను లేదు, సారథి రానూ లేదు. కాకపోతే వారానికో 10 రోజులకో రామ్మూర్తి షాపుకు ఫోన్ చేస్తూ ఉంటాడు, ఒక్కసారి అమ్మను పిలవరు అని. ఆఘ మేఘాల మీద వెళ్తుంది గోపెమ్మ. 2 నిమిషాలు మాట్లాడతాడు సారథి. మాట్లాడిన ఆ 2 నిమిషాల్లోనే తల్లిపైన విసుక్కుంటాడు, కసురుతాడు, కోప్పడతాడు. అవేవి మనసును తాకనివ్వదు గోపెమ్మ. మధ్యలో వాడు, అమ్మా సరిగ్గా అన్నం తింటున్నావా లేదా అంటాడు. లేదా మొన్న హాస్టల్లో చిక్కుడుకాయ కూర తింటూ ఉంటే నువ్వే జ్ఞాపకం వచ్చావు అంటాడు. అంతే. ఆ మాటలు మాత్రం గుండెల్లోకి పదిలంగా తీసుకుంటుంది. ఆ మాటల నెమరవేతే ఆమెలో జవం జీవం నింపే సంజీవం. ఆ మాత్రం ప్రాణవాయువు చాలు మళ్ళీ సారథి ఫోన్ చేసేదాకా బతికేయటానికి. నిన్ననే రామ్మూర్తి వచ్చి చెప్పి వెళ్ళాడు గోపెమ్మతో. సెమిస్టరు అదేదో అయిందంట, సెలవులిచ్చారు, వస్తున్నానని చెప్పమన్నాడు సారథి అని. ఘనీభవించిన మంచు ఖండాన్ని లేత సూర్యకిరణం ఒకటి తాకింది. నా సారథి వచ్చేస్తున్నాడు. గోపెమ్మకు వెనకటి చురుకుదనం వచ్చేసింది. వాడికి అన్నీ శుభ్రంగా ఉండాలి అనుకుంటూ ఇల్లంతా దులిపింది, కడిగింది, ముగ్గులు పెట్టింది. నాకొక గది సెపరేట్గా ఉంటే బావుణ్ణు ఒకసారి సారథి బయటపెట్టిన అభిలాష అది. అది గుర్తుకొచ్చి పడగదిలో నుంచి తన మంచం తీసేసి సావిట్లో వేసేసుకుంది. వాడికి చాలా చాలా ఇష్టమైన పాలకోవా కజ్జికాయలు చేసి ఉంచింది. పనసపొట్టు కూర కోసం ఎవరినో బతిమాలి లేత పనసకాయ తెప్పించింది. రాత్రి ఎక్కి ఉంటాడు రైలు, ఇంకా సేపట్లో వచ్చేస్తాడు. గోపెమ్మ ఒళ్ళంతా కళ్ళు చేసుకుని వీధి వంక చూస్తూ కూర్చుంది.
వచ్చాడు సారథి కాదు, రామ్మూర్తి. స్నేహితులతో కలిసి ఊళ్ళేవో చూడటానికి వెళ్తున్నట్టమ్మా, అమ్మకు చెప్పండి అని ఫోన్ చేశాడమ్మా సారథి. వెళ్ళిపోయాడు అతను. మరలా ఒంటరితనం, మనసు నిండా చీకటి, తనువంతా నీరసం. జామ చెట్టు మీద కావు కావుమంటున్న కాకి కేసి నిర్లిప్తంగా చూసింది గోపెమ్మ. అదే సమయానికి తన స్నేహితులతో పాటు పూరి స్టేషన్లో రైలు దిగి కోణార్క్ వెళ్లేందుకు ట్యాక్సీ ఎక్కుతున్నాడు సారథి. కారు కదలటమేమిటి, లోపల సంరంభం మొదలైంది. అవదా మరి, లోపల ఉన్నది ఎవరని? పోటు మీదున్న యువ కెరటాలు కదా. నవ్వులు, కేరింతలు, జోక్స్, మళ్లీ నవ్వులు. ట్యాక్సీకి గిలిగింతలు పెట్టినట్లు పకపకలాడుతుంది. ఎప్పుడు సెలవులిచ్చినా అమ్మా నాన్న అంటూ పరిగెట్టే ఆలోచనే. ఈసారి వాళ్ళ నుంచి ఎస్కేప్ అవటం భలే థ్రిల్లింగ్గా ఉంది మావా అన్నాడు కిరణ్ అనే కుర్రాడు. ఆ కోణార్కు చూసావంటే ఇంకా థ్రిల్ అయిపోతావు అన్నాడు ఫణి. ఈ టూర్ ప్రోగ్రాం ఫిక్స్ చేసింది అతనే. సొంత ఊరు ఎప్పుడు వెళ్లేదే, అదెక్కడికి పోతుంది, ఎందుకంత హడావుడిగా పరిగెట్టడం అని కామెంట్ చేశాడు. మా కజిన్ కలకత్తాలో ఉన్నాడు, నేనొస్తే కోణార్కు చూపిస్తానని ఊరిస్తున్నాడు, నేను వెళ్తున్నాను అని అనౌన్స్ చేశాడు. మీరు రండి, సరదాగా ఉంటుంది, కోణార్కు వెళ్ళి అట్నుంచి అటు కలకత్తా కూడా చూసొద్దాం, ఆ తర్వాత ఇళ్లకు వెళ్ళొచ్చు అని ప్రపోజ్ చేశాడు. సారథికి అమ్మ దగ్గరికి వెళ్లే కంటే ఇదే ఉత్తేజకరంగా తోచింది. సారథితో సహా రూమ్లో ఉండే నలుగురు స్టూడెంట్లే కాక పక్క రూమ్ కుర్రాళ్ళిద్దరు కూడా టెంప్ట్ అయ్యి ప్రయాణమయ్యారు. అలాగా వారి సొంత ఊరు వెళ్లే రూటు మారింది, పక్కదారి పట్టింది. ఇలా కారెక్కింది. పరవళ్ళు తొక్కే వయసు. చాలాసేపు కోణార్క్ శిల్పాల మీద వాడి వేడి చర్చలు చేశారు. ఆ టాపిక్ విసిగెత్తాక ఫణి కజిన్ని కలకత్తా విశేషాలు అడుగుతూ మాటల్లో పడ్డారు. కిరణ్ సెల్ మోగింది. 2 నిమిషాలు మాట్లాడి ఆఫ్ చేశాడు. మా నాన్న బయలుదేరే ముందరే చెప్పాను ఫ్రెండ్స్తో కలకత్తా వెళ్తున్నాను అని. అప్పుడు ఒక గంట క్లాస్ తీసుకున్నారు, అక్కడ ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న పాయింట్ మీద. ఇప్పుడు మళ్ళీ ఓసారి జ్ఞాపకం చేయటానికట. సెలవుల్లో కూడా నిన్ను మిస్ అవుతున్నావురా అని చివర్లో ఓ సెంటిమెంట్ ముక్తాయింపొకటి. అబ్బబ్బా, ఈ పేరెంట్స్ మహా బోర్ అనుకో, మనం ఇంకా వాళ్ళ వేలు పెట్టుకుని నడిచే పాపాయలమే అనుకుంటారు అన్నాడు కిరణ్ విసుగ్గా. నీకు మీ నాన్న, నాకు మా అమ్మ, నాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టేసి తినిపిస్తూ మరీ వాయించేస్తూ ఉంటుంది సుభాషితాలు. ఇలా ఉండకు, అలా చేయకు అని. ఈ పెద్దాళ్ళంతా ఇంతే యార్, నేనైతే వినను, వింటున్నట్లు నటిస్తాను అన్నాడు ఇంకో గడుగ్గాయి. అమ్మా నాన్నలను అసభరించడం తేలిగ్గురు, అక్కలు అన్నలు వాళ్ళ పిల్లలు వీళ్లతోనే వేగటం మరీ కష్టం. మా అక్క అన్నయ్య ఉన్నారు చూసావు, చిన్నప్పుడు నా మీద తెగ జులుం చెలాయించేవాళ్ళు. ఇప్పుడు కూడా అమ్మా నాన్నలు ఇచ్చే సలహాలు చాలవన్నట్లు వీళ్ళు ఇంకొన్ని ప్లస్ చేసి చెవి దగ్గర ఓ ఊదరగొట్టేస్తూ ఉంటారు. ఇంకా ఆ పిల్ల రాక్షసులేమో అది కొనిపెట్టు మావయ్య, ఇది చూపెట్టు చిన్నాన్న అంటూ వెంటబడి సతాయం చేస్తూ ఉంటారు. మహా తలనొప్పి అనుకో. Thank God ఈసారికి తప్పింది, తల విదిలించాడు రాలుగాయి. వాళ్లతో కలిసిపోవాలో కలిసిపోయి తను అలాగే తోచింది చెప్పాలో తేల్చుకోలేని డోలాయమాన స్థితిలో చిరునవ్వులు చిందిస్తూ కూర్చుని ఉన్నాడు సారథి. ఉన్నట్టుండి తన పక్కన కూర్చున్న మధుసూదన్ కూడా ముభావంగా, కాదు కాదు అభావంగా చూస్తున్నట్లు అనిపించింది. ఏరా మధు, మీ వాళ్ల గురించి నువ్వేం చెప్పవేం అని కదిలించాడు. సన్నగా నవ్వాడు మధు. చెప్పటానికి ఏమీ లేక అన్నాడు. ఓ క్షణం ఆగి, మీకు లాంటి బాదర బందీలు కష్టాలు ఏం లేవు నాకు, ఫ్రీ బర్డ్ని చెప్పాడు నవ్వుతూనే. అంటే ప్రశ్నార్థకంగా చూశాడు సారథి. నీకు తెలియదు కదూ, మా అమ్మ నాన్న నా చిన్నప్పుడే కారు యాక్సిడెంట్లో పోయారు చెప్పాడు. సారీ చెప్పాడు సారథి. కిరణ్, ఫణి మిగతా వాళ్ళు కూడా సానుభూతిగా చూశారు. ఎందుకు వెలవెలబోయే మందహాసం చేశాడు మధు నిర్లక్ష్యంగా. డబ్బుందిలే, ఈ పెద్దాళ్లకి ముందు చూపు ఎక్కువగా, దండిగా ఇన్సూరెన్సులు కూడా కట్టారు మా నాన్న. ఫైనాన్స్ ప్రాబ్లం లేదు. మంచి చెడ్డ చూడటానికి గార్డియన్ మా నాన్నగారి స్నేహితుడున్నారు. సో ఫుల్ హ్యాపీ నేను. అమ్మే వండి పెట్టాలని, నాన్నే కొని పెట్టాలనే కట్టుబాట్లు లేవు. అలా ఉండు, ఇలా చెయ్యి అని కండిషన్లు పెట్టేవాళ్ళు లేరు. అసలే బంధాలు బంధనాలు లేవు. అంతా నా ఇష్టారాజ్యమే. ఆగి మళ్ళీ ఓ చిన్న నవ్వు నవ్వి, చెప్పండిరా, నాలా ఏక్ నిరంజన్లా ఉండటం అదృష్టం కాదు అన్నాడు. చెప్పా చెయ్యకుండా వీపు మీద ఒక్క చరుపు చరిచినట్లు కాదు కాదు అనుకున్నారందరూ. ఏ చింత లేనట్లు, ఏమీ పట్టించుకోనట్లు ఉన్న మధు మాటల్లోని వెలితి వేదన తెలుస్తూనే ఉన్నాయి అందరికీ, కలచివేస్తూనే ఉన్నాయి. ఇంటికి వెళ్ళినప్పుడల్లా అమ్మ చేత్తో నోట్లో పెట్టించుకునే ముద్దల రుచిని ఎమరవేసుకుంటూ ఒకరు, మందలించినా చీవాట్లు వేసినా చివరికి అవసరాలు మానుకుని మరీ తమ సరదాలు తీర్చే తండ్రి మమకారాన్ని తలుచుకుని ఒకరు, మెడ చుట్టూ చేతులు చుట్టి ముద్దులు పెట్టే చిన్నారి మేనల్లుడి పెదవుల మెత్తదనాన్ని గుర్తు చేసుకుని ఇంకొకరు, అమ్మో ఈ అదృష్టమే మాకు కావాలి అనుకున్నారు గబగబా. ఆలస్యమైతే తమ నివేదన వినవలసిన వారికి వినిపించదేమో అన్నంత ఆరాటంగా. క్షమించండి ఫ్రెండ్స్, నా ఫీలింగ్స్ ఉల్టాగా చెప్పి కన్ఫ్యూజ్ చేశానా? మందహాసం చేశాడు మధు. నిజం ఇప్పుడు చెప్పనా? కన్నవాళ్ల ప్రేమ అమృతం, అది మనకు దొరికేదే కొద్ది కాలం. దాన్ని కూడా మిస్ అయిన దురదృష్టవంతుణ్ణి నేను. కంఠం వణుకుతూ ఉంటే నిశ్శబ్దంగా ఉండిపోయాడు మధు. సారథి మనసంతా దిగులుగా అయిపోయింది. ఏదో మిస్ అయిన ఫీలింగ్. కలవరంగా కళ్ళు మూసుకున్నాడు. మూసుకున్న రెప్పల వెనక ఓ దృశ్యం. తన కోసం ఎదురు చూస్తూ చీడేల మీద కూర్చున్న తల్లి రూపం.
ఊహు, అమృత భాండం. ఆ అమృతానికి తానొక్కడే వారసుడు. ఆ అపురూపమైన వరాన్న తను అలక్ష్యం చేస్తున్నది. తనకి బుద్ధి లేదు. అతని సందిగ్ధం మాయమైంది. కళ్ళు తెరిచాడు. సీట్లో నుంచి కదిలి కొద్దిగా వంగి డ్రైవర్ భుజం మీద చేయి వేశాడు. కారాపు అన్నాడు. ఒక సెల్ ఫోన్ కొనుక్కోవమ్మా గోపెమ్మ, నీ కొడుకు కబుర్లు చేరవేయలేక నా పని అయిపోతోంది. టూర్ క్యాన్సిల్ అయిందట, సారథి వచ్చేస్తున్నాడు పెద్దగా చెబుతూ వచ్చాడు రామ్మూర్తి. చీడీల మీద కూర్చున్న గోపెమ్మలో జీవం తిరిగొచ్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.